హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కొర్రమీను చేపల పులుసు ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఈ
chepala pulusu ఉంటుందండి, అబ్బా తింటే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంత బాగుంటుందంటే వంట రాని వాళ్ళు కూడా ఈవెన్ బ్యాచులర్స్తో సహా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ chepala pulusu మీరు ఫస్ట్ టైం చేసినా కూడా the best chepala pulusu అవుతుందండి. ఏమాత్రం భయపడకుండా మీరు చక్కగా చేసేసుకోవచ్చు. పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దీనికోసం కేజీ కొర్రమీను చేప ముక్కలు నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. ఈ చేప ముక్క అనేది మనకి ఈ మాత్రం సైజు ఉంటే పులుసులోకి చాలా బాగుంటుందండి. కొర్రమీను చేపల్లో ముళ్ళు తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు భయపడకుండా హ్యాపీగా తినేయచ్చు. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న ముక్కల్లో టూ టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. ఓ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా మ్యారినేట్ చేసుకోవాలి. చూడండి, చేప ముక్కకి చక్కగా ఉప్పు కారాలన్నీ పట్టేశాయి కదూ. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, మూడు లేదా నాలుగు సన్నని ఉల్లి తరుగు కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు మీకు ఎంత వీలైతే అంత సన్నగా తరుక్కోవాలండి. అప్పుడే పులుసులోకి ఉల్లిపాయలు మగ్గేసి చక్కగా ఉడికిపోతుంది. అలాగే గ్రేవీ కూడా మనకి చాలా రుచిగా ఉంటుంది. ఇలా మసాలాలు పట్టించిన చేప ముక్కల్ని ఓ అరగంట పాటు నానబెట్టుకోండి. మీకు టైం లేదనిపిస్తే పది పదిహేను నిమిషాలకి హ్యాపీగా నెక్స్ట్ స్టెప్ మీరు స్టార్ట్ చేయండి. ఇప్పుడు చింతపులుసు కోసం నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండు వరకు తీసుకున్నానండి. కేజీ చేపలకి యాభై గ్రాముల చింతపండు కరెక్ట్ కొలత అనమాట. ఈ చింతపండులో పీచులు పిక్కలు ఏమీ లేకుండా కొంచెం నీళ్లు వేసి ఒకసారి కడిగేసుకొని మరలా కొంచెం నీళ్లు వేసి ఓ అరగంట పాటు నానబెట్టేసుకోండి. ఈ చింతపులుసు ఎంత బాగా నానితే గుజ్జు అనేది అంత చిక్కగా వస్తుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్లో మనం తీసి పెట్టుకున్న చింతపులుసు కూడా వేసేసుకొని మన పులుసుకి తగ్గట్టు ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని చక్కగా ముక్కలకి ఇవన్నీ బాగా పట్టేలా కదిలించేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలని గుర్తుంచుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోండి. మీరు మరీ ఎక్కువ వేసుకుంటే చేప ముక్క అనేది విడిలిపోతుంది అనమాట. అలాగే కట్ చేసుకున్న సన్నని కొత్తిమీర తరుగు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడిలో రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకొని ఈ మసాలా చల్లుకుంటే టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. ఇలా మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ స్టెప్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించేసుకొని చద్దన్నం ఉంటే ఈ చేపల పులుసు వేసుకుని తినండి. అబ్బా ఎంత బాగుంటుందండి రెసిపీ. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్లో హైప్ ఇవ్వండి. Thank you for watching.